తాండూరు పట్టణంలోని హన్స గ్రాండ్ హోటల్ మూడంతస్తులకే పర్మిషన్ తీసుకుని ఐదంతస్తుల మేర కట్టడమే కాక హోటల్లో ఏర్పాటు చేసిన హన్స గ్రాండ్ హోటల్ నిర్వాహకులు జనవాసాల మధ్య ఏర్పాటు చేసిన డీజిల్ జనరేటర్తో శబ్దవాయు కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక కాలనీ ప్రజలు తమ ఆవేదనను మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా శాంతినగర్కు చెందిన మాజీ కౌన్సిలర్ అనురాధ, రవీందర్, రమేష్ తదితరులు మాట్లాడుతూ శాంతినగర్ కాలనీలో ఉన్న హన్స గ్రాండ్ హోటల్ రోడ్డు వద్ద అక్రమంగా ఐదంతస్తుల అపార్ట్మెంట్ నిర్మించారని ఆరోపించారు. ఈ అపార్ట్మెంట్లో రోడ్డు ముందు భాగంలో కాకుండా వెనుక భాగంలో డీజిల్ జనరేటర్ ఏర్పాటు చేశారని, వెనుక భాగంలో ఉన్న డీజిల్ జనరేటర్ వల్ల ప్రతిరోజు జనరేటర్ శబ్దం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని, దాని కాలుష్యంతో ఊపిరాడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జనరేటర్ నుంచి వచ్చే హానికరమైన కాలుష్యంతో ఊపిరి సమస్యలు, క్యాన్సర్, గొంతు సమస్యలు, కంటిలో మంట వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని చెప్పుకొచ్చారు. కావున జనవాసాల మధ్య ఏర్పాటు చేసిన డీజిల్ జనరేటర్ తొలగించేలా చూడాలని కోరారు.
మా ఇంటి పక్కల వాళ్ళు డాక్టర్ శెట్టి బసవరాజు వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు స్లాబ్ కూలి మా ఇంటి పైన పడ్డది. పడ్డప్పుడు ఏం చేశారంటే మేము వన్ హండ్రెడ్ డయల్ చేసి కాల్ చేసి చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళు ఏమన్నారంటే మీకు ఏమేమి నష్టపరిహారం జరుగుతుందో అంతా మేము చేయిస్తాము, మీరు ఇప్పుడైతే ఏమనొద్దు అంటే చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాన్ని ఎలా ఏమి పట్టించుకోలేరు, ఎట్లా అట్లే ఉంది. ప్లస్ మొన్న గిట్ట నేను రెండు మూడు సార్లు డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పిన, సార్ ఇట్లా పొల్యూషన్ అవుతుంది, పిల్లలకు ప్రాబ్లం అవుతుంది అంటే నేను చెప్తే గిట్ట మీది ఎప్పుడు ఇదే ఉంటుంది, మీది ఎప్పుడు ఇదే ఉంటుంది మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. అందుకే మేము నిన్న వెళ్ళి కమిషనర్ గారికి కంప్లైంట్ చేసాం. ఆ ఇంటి పైన రాళ్ళు పడి మొత్తం ఇదే అయింది, డిస్మెంటల్ అయింది. కొద్దిలో మా భార్య ఆ రోజు కొద్దిలో ప్రాణనష్టం నుంచి బయటపడ్డది, లేకపోతే ఆ రోజు చనిపోయాడు. ఈ రాడ్ పడ్డది పైనుంచి స్లాబ్ కింద పడ్డప్పుడు అది ఏమైందంటే ఇప్పటివరకు అది ఏం వర్క్ చేపించలేరు. చేపిస్తామన్నారు కానీ ఇప్పటివరకు ఏం అడిగినా చేపిస్తాం చేపిస్తాం అంటే మాట చేస్తున్నారు వాళ్ళు, అంతవరకు ఏం చేపించుకోవట్లేదు. అది పక్కన లాడ్జింగ్ వాళ్ళు మా సైడ్ అద్దాలు స్లైడ్ డోర్లు పెట్టింది ఖాళీ, అందులో ఏమై స్లైడ్ డోర్ పట్టింది. అది ఎప్పుడైనా మనం ఏమైనా దానికి ఏం సేఫ్ గార్డ్ ఏం లేదు, ఎందుకంటే ఫ్యామిలీస్ ఉంటాయి, ఎవరైనా మంచి వాళ్ళు వస్తారు, చెడ్డ వాళ్ళు వస్తారు. దాని గురించి వాళ్ళకి కొద్దిగా పట్టించుకుని దాన్ని సైడ్ వాళ్ళు ఇది చేసుకోవాలి.
నందు డాక్టర్ శెట్టి వైశాలి, డాక్టర్ బసవరాజ్ అని వారు గత రెండు సంవత్సరాల క్రితము ఇల్లు నిర్మిస్తూ వచ్చారన్నట్టు. అప్పుడు రకరకాల ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాం. ఇల్లు కట్టే టైంలో కూడా మేము అన్ని రకాలుగా సిమెంట్ పడడం కానీ, పెయింట్ మా ఇంటి పక్కన పడడం కానీ, మొత్తం డస్ట్ కానీ ఇవన్నీ ఎదుర్కొన్నాం అన్నట్టు. అయినా మన నైబర్స్ పోనీ పోనీ అనే ఉద్దేశంతో మేమున్నాం. అయితే వాస్తవానికి మేజర్గా మాకు ఏమైతే జనరేటర్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధమైనరో అప్పుడు ఆ టైంలో నేను మున్సిపల్ నుంచి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ పర్మిషన్ ఇది ఏం కథ అని డీటెయిల్స్ తీసుకుంటే స్టిల్ట్ ప్లస్ త్రీ పర్మిషన్ ఉంటే నాలుగు ఐదు అంతస్తులు నిర్మించారు. అదొకటి పాయింట్. తర్వాత సెట్ బ్యాక్ ఏమైతుందో, సెట్ బ్యాక్ పక్కలకు రెండు మీటర్లు ఉండాల్సిన సెట్ బ్యాక్ జీరో, ముందు ఉండాల్సిన మూడో మూడు మీటర్ల సెట్ బ్యాక్ జీరో. అయితే ర్యాంప్ అనేది డ్రైన్ ఏమైతుందో పబ్లిక్ ప్లేస్ అది డ్రైన్ అనేది, ఆ డ్రైన్ నుంచి ర్యాంపుని సీసీ రోడ్డు వరకు తీసుకెళ్ళి దాన్ని కలిపేసారు అన్నట్టు. తర్వాత ఏమైతుందో ఆ జనరేటర్ నుంచి రకరకాల వాయువులు, ఐదు రకాల వాయు కాలుష్యాలు ఉంటాయి అన్నట్టు. అందులో లివర్ క్యాన్సర్ కూడా రావచ్చు, ఊపిరితిత్తుల వ్యాధి రావచ్చు, జీర్ణకోశ వ్యాధులు రావచ్చు, రకరకాల వ్యాధులు ఉంటాయి. ఇవన్నీ రాత్రికి కరెంటు పోయిన క్షణంలో, కరెంటు పోయిన పదిహేను సెకండ్లకు స్టార్ట్ అయితే కరెంటు వచ్చిన ఐదు నిమిషాలకు బంద్ అవుతుంది అన్నట్టు. అది ఆ జనరేటర్ ఆటోమేటిక్ పెట్టారు. దాని నుంచి మేము మూడు నెలల నుంచి ఇండ్ల కిటికీలు మొత్తం బంద్ చేసినాం అన్నట్టు. ఈ రోజు నిన్న కమిషనర్ గారిని కలిసినాము, ఆయన ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళకి ఆఫీసర్లకు చెప్పిండు, దీన్ని సీజ్ చేయమని చెప్పిండు అన్నట్టు. తర్వాత ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసిన మార్నింగ్ కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పిండు అన్నట్టు. ఆ కమిషనర్ గారు ఈరోజు చర్య తీసుకొని తాత్కాలికంగా జనరేటర్ని ఆపారు. ఇది కానీ పర్మనెంట్గా ఈ జనరేటర్ని మా ఇండ్ల మధ్యలోకి తీసి రోడ్ సైడ్ పెట్టుకోవాలని కోరుతున్నాం.
ఎక్స్ కౌన్సిల్ అనురాధ ఇంటి పక్కలో ఉంటాం మేము. మాది మేము కూడా ఒక బాధ్యురాలము. అయితే ఏమైందంటే నిన్న మున్సిపల్కి వెళ్ళాం మేము. మున్సిపాలిటీకి వెళ్తే ఏమైందంటే ఫోటో చూసిండు. ఫోటో చూసి ఈరోజు షాప్ దగ్గరకు వచ్చిండు. నీవు కూడా వెళ్ళినావా అని అడిగాడు. అడిగితే నేనేమన్నాను, అవును వెళ్ళినా నేను కూడా అన్నా. ఎందుకు వెళ్ళినావు అంటే పొగ వస్తుంది, పొజిషన్ వస్తుంది, సౌండ్ వస్తుంది అని వెళ్ళినాం. నువ్వు ఆ రోజు వచ్చితే అడిగితే పైపు పెట్టినావు కదా, పైపు పెట్టినా కూడా వస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది అని అడిగిన. అంటే నువ్వు ఎందుకు వెళ్ళినావు, నీ పైన కేసు వేస్తాం మేము, నీ షాప్ మూసేస్తాము, లేకపోతే మీ ఇది లైసెన్స్ లేవు అన్నాడు. మేమేమన్నా దౌర్జన్యం చేసినా వాళ్ళ పైన పోయినాం మా షాపు మూసేయడానికి దౌర్జన్యం చేసినా మేమేమన్నా? మళ్ళీ ఇంకోటి, ఈ గతంలో కూడా మేడం కూడా అట్లనే మాట్లాడింది, కులం పేరుతో కూడా దూషించింది. అప్పుడు నేనేమన్నంటే సదురుకపోయినా, తెలియక మాట్లాడింది ఏమంటని చెప్పి దగ్గరకు పోయి చెప్పొచ్చిన. లే ఆ రోజు నుంచి నేను ఇప్పటి వరకు లేను. ఆ రోజు దగ్గరికి వెళ్తే కొట్టడానికి వచ్చిండ్రు వాళ్ళ కొడుకు భర్త. ఈయన సర్వేస్ అంటే కూడా నువ్వు మళ్ళీ వస్తే బుద్ధ బొక్కలు కొడతామని కూడా అన్నారు. అది ఆ రోజు నుంచి అక్కడికి వెళ్ళాం. మేము ఏ రూల్ ప్రకారం పోవాలో అదే రూల్ ప్రకారమే వెళ్తామని చెప్పాము. రూల్ ప్రకారం వెళ్ళాము. పక్కల వాళ్ళు పోయినప్పుడు నేను ఎందుకు పోవద్దు, నాకు కూడా వస్తుంది పొగ, చుట్టుపక్కల వస్తుంది పొగ, పొగ వస్తుంది, వాసన వస్తుంది. నిన్ననే హాస్పిటల్ పోయినా మా అమ్మకు మూడు వేల రూపాయలైన ఆసనకు ఆరోగ్యం బాగాలేక పోయినాం పోయినాం ఎందుకు పోయినావు నువ్వు, దీన్ని వెనకకి తీసుకుంటావా నువ్వు అని అన్నాడు. ఈ రోజు నాకు వచ్చి చే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పాను. నాది లైసెన్స్ ఉన్నది లేనిది నీకెందుకు, నీ మాకు ప్రాబ్లం అయింది కాబట్టి నీ దగ్గరకు వచ్చినాము.
నీ ప్రాబ్లం సాల్వ్ చేయమన్నా మేము. నీకేమన్నా మేము ఏమన్నా డబ్బులు అడుగుతున్నామా? మేము నీకేమన్నా కొట్లాడుతున్నామా? మేము రూల్ ప్రకారం పోయినాం. ఈరోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్పాడు. అవన్నీ తీసుకొని నా దగ్గరకు వచ్చిండు. నువ్వు పెడతావా సంతకం మీద పెడతావా, లేకపోతే చూడు మీకు ఏమవుతుంది అని అన్నాడు. చుట్టుపక్కల షాప్ ఇక్కడ పక్కల రాజు వాళ్ళు వాళ్ళ షాపుల వాళ్ళకి బెదిరించి వచ్చిండు, నాకు వచ్చిండు, ఇక వెళ్ళిపోయిండు. ఏం చేసుకున్నావు చేసుకోపో అని చెప్పేశాను నేను.
కౌన్సిలర్ నేను. మా పక్కల శెట్టి వైశాలి అండ్ బసవరాజ్ వాళ్ళది ఒక కమర్షియల్ లాడ్జ్ లాడ్జ్కు కట్టిండ్రు వాళ్ళు. ఆ లాడ్జు వల్ల చాలా ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఫ్యామిలీస్ ఉండే దగ్గర లాడ్జులు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతున్నారు ప ప్రజలకు. అంతేకాకుండా ఒక జనరేటర్ ఉంది. జనరేటర్ కూడా ఎక్కడైనా ముందుకుంటుంది కానీ వెనక్కి పెట్టి చుట్టుపక్కల ఇండ్లకన్నీ ఇబ్బందులు కలిగిస్తున్నారు. సౌండ్ పొల్యూషన్ మరియు అది కాకుండా పిల్లల చదువులు, స్కూల్ పిల్లలు, స్మెల్, దాని వాయు కాలుష్యము. వాళ్ళు ఒక డాక్టర్లు, బాధ్యత గల డాక్టర్లు అయి ఉండి ఆ పొల్యూషన్ గురించి తెలిసి కూడా మా మమ్మల్ని అన్ని నా ఐదారు ఇండ్లు మొత్తం కాలనీ వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము దీనికి ఒక ఒక ఆరు సంవత్సరం నుంచి చాలా ఇబ్బంది గురై నిన్న కమిషనర్ గారికి మేము ఇవ్వడం జరిగింది వినతి పత్రము. కమిషనర్ మరి ఈరోజు ఎమ్మెల్యే గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ లాడ్జ్ కూడా మాకు పర్మిషన్, ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయాలని కోరుకుంటు, ఎందుకంటే ఈ ఇండ్ల మధ్యలో ఉండి లాడ్జులు ఉంటే ఇండ్లలో రెంట్కు ఉండాలంటే కూడా ఆలోచిస్తున్నారు రెంటర్స్ లాడ్జ్ లాడ్జ్ నుంచి. దయచేసి లాడ్జ్ ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.